తెలంగాణలో త్వరలో ఉప ఎన్నికలు. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేల విషయంలో స్పీకర్పై పెరుగుతున్న ఒత్తిడి. పార్టీ ఫిరాయింపులపై ఆధారాలు సమర్పించిన బీఆర్ఎస్ బీఆర్ఎస్ నేతలు సుప్రీంకోర్టును ఆశ్రయించడంతో స్పీకర్ రీజనబుల్ టైం అంశంపై సుప్రీంకోర్టు ప్రశ్నలు. సుప్రీంకోర్టు జోక్యంతో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటుపడే అవకాశం ఉంది. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో స్పీకర్ నిర్ణయ అధికారానికి కాలపరిమితి లేకపోవడంతో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయమని అసెంబ్లీ స్పీకర్. పార్టీ మారి పది నెలలు అయింది, ఇది రీజనబుల్ టైం కదా అని స్పీకర్ తరపు న్యాయవాదిని ప్రశ్నించిన సుప్రీంకోర్టు. ఫిబ్రవరి పద్దెనిమిదిన తదుపరి విచారణ అయినా రీజనబుల్ టైంపై స్పీకర్ సుప్రీంకోర్టుకు స్పష్టత ఇస్తారా? గతంలో సుప్రీంకోర్టు జోక్యంతో అనేక రాష్ట్రాల్లో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకున్న స్పీకర్లు. తెలంగాణలో పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన ఎమ్మెల్యేలపై చర్యలకు స్పీకర్ను అడిగి నిర్ణయం చెప్తామన్న సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి. ఇప్పటికే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చిన స్పీకర్. బీఆర్ఎస్లో గెలిచిన పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, గూడెం మహిపాల్ రెడ్డి, కాలె యాదయ్య, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, డాక్టర్ సంజయ్ కుమార్, అరికెపూడి గాంధీ, పోచారం శ్రీనివాస్ రెడ్డి.
ప్రెస్ చేయడం జరిగింది. ఆల్రెడీ త్రీ మంత్స్ అన్నారు. మీరు ఇచ్చిన నోటీస్ ఏదైతే మీరు చెప్తున్నారో కోర్టుకి, ఆ రోజు నుంచి మీరు డిసైడ్ చేయాలి త్రీ మంత్స్లో. That is the law. Ten months అయిపోయినాయి కాబట్టి మీరు వన్ మంత్ లోపలనే ఇప్పుడు డిసైడ్ చేయాలి డే టు డే బేసిస్ మీద అని మా వాదన ఉండే. అండ్ ఇద్దరు ఎమ్మెల్యేలకైతే అసలు అవసరం కూడా లేదు అడ్జుడికేషన్, ఎందుకంటే ఒక ఆయన కంటెస్ట్ చేశారు, ఇంకొక ఆయన వాళ్ళ డాక్టర్కి ప్రచారం చేశారు. సో వాళ్ళకి అసలు అడ్జుడికేషన్ కూడా అవసరం లేదు. It is an open and shut case. దేనికి వాళ్ళు టైం ఇవ్వలేమంటే జస్టిస్ గవాయ్ గారి ధర్మస్థానం రేపే విచ వాయిదా ఇస్తాం, మీరు ఆర్గ్యూ చేయండి, మేము డిసైడ్ చేస్తాం రీజనబుల్ టైం అంటే ఏంటో అని అన్నారు. దానికి గాను వాళ్ళు మూడు రోజులు టైం ఇవ్వండి, మేము కౌంటర్ దాఖలు చేస్తాము, కౌంటర్ చేసిన తర్వాత మేము ఆర్గ్యుమెంట్ చేస్తామంటే ట్యూస్డేకి పోస్ట్ చేయడం జరిగింది. మా వరపు మేము మా తరపున మేము కూడా చెప్పాము, high up on the board పెట్టమని చెప్పాము. ఎందుకంటే అది బోర్డు కిందకి పోతే మళ్ళీ అదొక సాకుతో కేసు లిస్ట్ కాక రీచ్ కాకుండా అవుతుంది. So high up on the board అని జడ్జి కూడా చెప్పారు. మోస్ట్ ప్రాబ్లీ టాప్ ఫైవ్ కేసెస్లో వస్తుంది అండ్ ఆ రోజు డిసైడ్ అవుతుంది ట్యూస్డే.
అంటే స్పీకర్ పైన ఏమైనా ఒత్తిడి పెరుగుతున్నట్టు సార్? సుప్రీంకోర్టు జోక్యంతో అనేక రాష్ట్రాల్లో స్పీకర్లు చర్యలు తీసుకున్న పరిస్థితి కూడా ఉంది అనర్హత వేటు అంశానికి సంబంధించి.
ప్రాబ్లం అది స్పీకర్ ఇక్కడే కాదండి, అన్ని రాష్ట్రాలలో ఏ రాష్ట్రంలో ఎక్కడ కూడా. మీరు గోవా ఎగ్జాంపుల్ తీసుకోండి, సుభాష్ దేశాయ్ ఫైవ్ జడ్జిమెంట్ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కూడా మహారాష్ట్ర స్పీకర్ డెసిషన్ తీసుకోలేదు. తీసుకోకపోతేనే రెండు సార్లు మళ్ళీ రిట్ పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. గోవా స్పీకర్ తీసుకోలేదు, వాళ్ళకు కూడా ఒక రిట్ పిటిషన్ అంటే ఆర్టికల్ థర్టీ టూ సుప్రీంకోర్టులో ఫైల్ చేయడం జరిగింది. అదే తరహాలో తెలంగాణ కూడా ఇప్పుడు అదే తరహాలో అవుతుంది. సో అందుకనే వాళ్ళకి
స్పీకర్కి నిర్ణయం తీసుకోమని మాత్రం చెప్పగలదు కానీ డిక్టేట్ చేయలేదు కదా స్పీకర్ని.
అదే చెప్తున్నాను అదే చెప్తున్నాను three Judges already define చేశారు లాని కేశం మేఘా చంద్రాలో save and exceptional circumstances three మంత్స్లో డిసైడ్ చేయాలని అన్నారు.
కాన్స్టిట్యూషనల్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి judicial review.
ఇప్పుడు టెన్ మంత్స్ అయింది ఫైల్ చేసి, నోటీసులు ఎస్ఎల్పి సుప్రీంకోర్టుకు వచ్చిన తర్వాత ఇచ్చారు.
అండ్ అది కూడా అడగడం జరిగింది, పది పది నెలల్లో మీకు ఏమైనా స్టే ఉందా హైకోర్టులో, మీరు ఎందుకు విచారణ జరపలేదని. కానీ వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు,
ఇప్పుడు ఈ ఆ, ఏదైతే నోటీసులకు సంబంధించి వాళ్ళు ఏమన్నా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినట్టు ఏమన్నా చెప్పారా కోర్టు?
ఏం చెప్పలేదు. వాళ్ళు ఏమన్నారంటే మాకు వేరే పనులు కూడా ఉన్నాయి, స్పీకర్కి వేరే పనులు కూడా ఉంటాయంటే జడ్జెస్ కూడా సీరియస్ అయ్యారు. వేరే పనులు ఉన్నాయని చెప్పి ఈ పని చేయకపోవడం, ఇది పెండింగ్ పెట్టడం మాకు అర్థమవుతుంది మీ వ్యూ ఏంటో, అందుకని మేమే డిసైడ్ చేస్తామని జడ్జ్ జడ్జెస్ వాళ్ళే డిసైడ్ చేస్తున్నారు.
సో ఇప్పుడు రీజనబుల్ టైం ఏంటనేది కోర్టే డిసైడ్ చేస్తుంది.
ఇప్పుడు కోర్టే డిసైడ్ చేస్తుంది రీజనబుల్ టైం. ట్యూస్డే రోజు కేసు వస్తుంది, ట్యూస్డే రోజు విచారణ జరిపి ఆ రోజు రిజర్వ్ చేస్తారు, సుదీర్ఘంగా ఆర్గ్యుమెంట్స్ చేస్తారు ఇరు ఇరు పక్షాలు, ఆ రోజే జడ్జ్మెంట్ రిసీవ్ చేస్తారు. అండ్ ఇంకోటి మీరు అన్న క్వశ్చన్కి డిసైడ్ చేయలేరు, డైరెక్ట్ చేయలేరు అంటే స్పీకర్ జ్యుడిషియల్ ట్రిబ్యునల్ ఉన్నారు. Speaker will wear two hats. Legislative hat వేసుకుంటే తనకి అబ్సల్యూట్ ప్రివిలేజ్ ఉంటుంది, because ఇది లెజిస్లేటర్. ఇక్కడ జ్యుడిషియల్ క్యాప్ వేసుకున్నారు, సో ఆయనకి జ్యుడిషియల్లో he's normal normal like normal tribunal. ఒకటి ఎన్సీఎల్టీ ఎన్జిటి ఎట్లనో సుప్రీంకోర్టు ఎట్లయితే డైరెక్షన్స్ ఇస్తుందో అలానే స్పీకర్ కూడా సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇవ్వచ్చు. ఆ స్పీకర్ మాకు ఇమ్యూనిటీ ఉంది అనడం that is wrong argument. నేను మళ్ళీ చెప్తున్నాను, at least half a dozen కేసెస్లో సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఇచ్చింది స్పీకర్కి. జయంత్ పాటిల్, సునీల్ ప్రభు, గోవా, కేశం మేఘాచంద్ర, రాజేంద్ర సింగ్ రాణా జడ్జిమెంట్ ఉంది. దాంట్లో సుప్రీంకోర్టు స్పీకర్కి గడువు ఇచ్చినాక స్పీకర్ డిసైడ్ చేయకపోతే సుమోటోగా సుప్రీంకోర్టే డిసైడ్ చేసి వాళ్ళందరినీ డిస్క్వాలిఫై చేసింది ఎమ్మెల్యేలను, పదమూడు మంది ఎమ్మెల్యేలను బీఎస్పీ వాళ్ళని. సో అది పాయింట్లెస్, అది స్పీకర్ డిసైడ్ డైరెక్షన్ ఇవ్వలేదని హైకోర్టు చెప్పడం that is pointless.
so ఖచ్చితంగా తెలంగాణలో ఉప ఎన్నికలు వస్తాయంటారా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
అంటే ఎప్పటి వరకు అంటే?
అది నేను చెప్పలేను, స్పీకర్ గారు ఎంత తొందరగా డిసైడ్ చేస్తే అంత తొందరగా వస్తుంది.
ఓకే.
Thank you.